హాయ్ అండి, welcome back Rn cute vlogs. ఈ ఇయర్ అయితే ఇంట్లో కొంచెం పెయింటింగ్ వర్క్ వల్ల వరలక్ష్మీదేవి పూజ చేయడానికి అయితే కుదరలేదండి. అందుకని లాస్ట్ వారం అయితే వరలక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటున్నామండి.
వీడియో స్కిప్ చేయకుండా
ఫుల్గా చూసి వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేనైతే 4కి అయితే లేచానండి. లేచి స్నానం చేసి కాళ్ళకి పసుపు పారని అయితే పెడుతున్నాను.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള
ఏమైనా పండగలు వచ్చినా, పూజలు చేసినా, ఏం చేసినా కూడా ఫస్ట్ గుర్తొచ్చేది అయితే మామిడాకు తోరణాలండి. నేను కూడా మా ఇంటికి మామిడాకులు అయితే పెట్టేశానండి. ఇంకా ముందు రోజే దేవుడి గది మొత్తం అంతా క్లీన్ చేసి దేవుడి దగ్గర సామానము, దేవుని పెట్టడానికి పీటలు, మొత్తం దేవుడి ఫోటోలు అన్నీ తీసి కూడా శుభ్రంగా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నామండి.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
మొత్తం అన్ని దేవుడి ఫొటోస్ కూడా ఇలా అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే రెడీ అవుతున్నానండి.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേ.
పూజ మొత్తం అయ్యే వరకు కూడా దువ్వనతో అయితే జడేసుకోమండి. అలా నార్మల్గా హ్యాండ్తో అయితే పూజ చేసినప్పుడు హెయిర్ వదలకూడదు కాబట్టి అలా నార్మల్గా అయితే జడ అయితే వేసుకుంటున్నానండి.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടേ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടേ ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
ఇంకా నేను ఈ విధంగా అయితే పూజకైతే రెడీ అయిపోయానండి. అంటే పూజ చేసేటప్పుడు చాలా ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని అయితే పాటిస్తాము. ఈ విధంగా అయితే రెడీ అవ్వాను. ఇంకా పూజకైతే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. బూరెలు అయితే ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నామండి. దానికి ప్రసాదం అమ్మ వండేసేస్తే నేనైతే ఉండలు అయితే చేస్తున్నానండి.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടേ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി.
ఇంకా పులిహోరకైతే అమ్మ పోపు అయితే పెడుతున్నారండి.
ఇసుక రాకుండా అయిపోతుంది.
పులిహోర అయితే రెడీ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ గారెలు అయితే వండుతున్నామండి.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടേ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി.
ఇంకా నేనైతే కుడియాలు అయితే చేస్తున్నానండి. అంటే కుడియాలు ఉండ్రాలు కూడా అంటారు, మేమైతే కుడియాలని అంటాము. ఇంకా కుడియాలకైతే మా అమ్మ వరిపిండి ఉంటుంది కదండి, వరిపిండి ఒక్కబెట్టి అయితే నాకు ఇచ్చారు. అవి నేనైతే మిక్స్ చేసి ఉండలుగా అయితే చేస్తున్నానండి. మళ్ళీ ఇవి చేసిన తర్వాత ఈ ఉండలు మళ్ళీ ఆవురు పెడతారు, ఇడ్లీలో ఆవురు పెడతాం కదా, అలా వేసి అయితే ఆవురు అయితే పెడతాము. నేను ఫస్ట్ ఉండ్రాలు అయితే కొంచెం పెద్ద సైజులో చేస్తానంట. మళ్ళీ అమ్మ దాన్ని ఇంకా చిన్న చెయ్యి అని చెప్తే మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి కూడా చేసి పెట్టానండి. ఇంకా నెక్స్ట్ అయితే బూరెలు అయితే వేస్తున్నారండి అమ్మ.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടേ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടേ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ
ఇంకా నెక్స్ట్ పరమన్నానికైతే పాలు అయితే పొయ్యి మీద అయితే పెట్టారండి. ఇంకా వంటలు అయిపోయిన తర్వాత పూజకైతే మొత్తం అన్నీ రెడీ చేస్తున్నాము. వంట చేయడానికి ఎంత టైం పడుతుందో అలా పూజకి అన్నీ రెడీ చేయడానికి, అమ్మవారిని రెడీ చేయడానికి కూడా సేమ్ అంతే టైం అయితే పడుతుందండి.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടേ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടേ നല്ല ചണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടി ദാരികപുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു.
ఇంకా పూజకు వండిన ప్రసాదాలు అయితే చూద్దామండి. గారెలు, ఉండ్రాలు, చలిమిడి, వడపప్పు, అమ్మవారికి అయితే అత్తాసర అండి. నెక్స్ట్ ఇంకా శనగలు, ఇంకా బూరెలు, ఇంకా క్షీరాన్నము, అదే పరమన్నము, పులిహోర, ఇవైతే రెడీ చేసామండి పూజకి ప్రసాదములు. ఇంకా తోరణబంధం అయితే కడతాం కదండి పూజకి, అదైతే రెడీ చేస్తున్నాము. తోరణబంధం కట్టేటప్పుడు 9 ముళ్ళు అయితే వెయ్యాలంటండి. నాకైతే ఇప్పుడు దాకా తెలీదు. నేను నార్మల్గా అమ్మ ఒక పువ్వు వేసే అంటే అమ్మ చెప్పారు 9 ముడులు పడాలి అని అయితే చెప్పారండి. ఇంక ఈ విధంగా అయితే మేమైతే రెడీ చేసుకున్నాము పూజకి.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ ദാരികപുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
మా ఇంటి దగ్గర పూజ చేయాలంటే పంతులు గారిని అయితే నేనే అండి.
నమో త్రివిక్రయ నమో వామనాయ నమో శ్రీధరాయ నమో శ్రీక్రాసాయ నమో ఓం పద్మనాభాయ నమో దామోదరాయ నమో సంరక్షాయ నమో
ఇంకా ఆచమనం తీసుకున్న తర్వాత మంత్రాలు అయితే చదవడం అయితే స్టార్ట్ చేశానండి.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി.
మధుసూదనాయ నమో త్రివిక్రయ నమో వామనాయ నమో శ్రీధరాయ నమో శ్రీక్రాసాయ నమో ఓం పద్మనాభాయ నమో దామోదరాయ నమో
സന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
దీపారాధన అయితే చేస్తున్నామండి.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി.
సమర్పయామి.
വേതാള വാഹനമേറി പോകുന്നു
క్రమిర్యం క్రముద్యం వజ్రం విభూషణం కమలిని మల్లికం రూపీ
തന്നിൽ ചെന്നടുക്കുന്നു.
మంత్రాలు చూసైతే భయపడకండి.
కల్పయం పూజయామి. హరిప్రియ శ్రీ వరలక్ష్మీదేవతం పుష్పం సమర్పయామి. వినిం శ్రీ హల్లభీం శ్రీ వరలక్ష్మీదేవత హరిద్ర కుంకుమ సమర్పయామి.
పూజయామి. ఓం చంపలేనం జననం పూజయామి. ఓం పితృబంధనం ఓం ఊర్యం పూజయామి. ఓం కౌసల్యనం కటియం పూజయామి. ఓం పద్మాలయ నభం నాభ్యం పూజయామి. ఓం మధుసూదనయం సస్యం పూజయామి. ఓం లలితానయం వంజద్వర్యం పూజయామి. ఓం సముద్రాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం దేవాయ నమః, ఓం విష్ణు వక్షస్థలాయ నమః, ఓం విష్ణువ్రతాయ నమః, ఓం వక్షాయ నమః, ఓం నారాయణ సుమతే నమః, ఓం దరిద్రధనశాయ నమః, ఓం సర్వదీపాయ నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళీయ నమః, ఓం మహావిష్ణు సర్వత్రేకాయ నమః.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ.
ఓం మందిరం శ్రీ వరలక్ష్మీ దీపం దీపం దర్శయామి.
തുടങ്ങി അങ്ങനങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ. നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള
పుష్పం సమర్పయామి.
പോകുന്നു തമ്പൂരട്ടെ.
ప్రదక్షిణ నమః. చతురం గంధ్యం పూజయామి. ఓం మహాలక్ష్మాయ నమః. పంచం గంధం పూజయామి. ఓం క్షీరదాయ నమః. షష్టం గంధ్యం పూజయామి. ఓం విరూపాక్షాయ నమః. సప్తం గంధం పూజయామి. ఓం చంద్రసదరాయ నమః. అష్టం గంధ్యం పూజయామి. ఓం హరివల్లభాయ నమః. నవ్యం గంధం బంధమిదక్షం అస్త్రం నవసూత్ర
പോകുന്നു തമ്പൂരട്ടെ.
నవం సుప్రదం ప్రత్యక్షం సౌఖ్య దేహి రహి మంత్రం కుంకుమ పూజయామి సమర్పయామి. ఆ పట్నము బంగారం ప్రకారంతో బంగారం గోడలు ఇండ్లతోనూ కూడి ఉండును. అట్టి పట్నమునందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానంగా తలచి ప్రతిదినము ఉదయమే మేల్కొని స్నానం చేసి పుష్పములతో పెనిమిటిని పూజించి పిదప అత్తమామలకు అనేక విధముల ఉపచారములు చేసి ఇట్టి పనులు చేసుకుని గయ్యాలి కాక మిత్రము కాక ప్రియమును లక్ష్మీదేవిని నీ యందు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైన శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చి శుక్రవారం నన్ను మనం పూజించవలెను. నువ్వు కోరిన వరములు ఇచ్చుదనని చెప్పగా చారుమతిదేవి స్వప్నంలో వరలక్ష్మీదేవికి ప్రత్యక్షం నమస్కారం చేసి సమస్త సర్వలోకం జననే పుణ్యమూర్తి
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ. നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ. ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ. നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ. നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ. ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
అమ్మవారికి అయితే ధూపం అయితే వేస్తున్నానండి.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ. നല്ല മുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ ദാരികപുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ
ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నామండి.
തുടങ്ങി. അങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ ദാരികപുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అమ్మవారిని ఏం మొక్కానంటే అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. ఇంకా నా విషయానికి వస్తే మాత్రం వీడియోస్ తీసుకోవడానికి ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి కొంచెము నాకైతే ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే వీడియోస్ నానొక్కటి తీసుకోవాలని నాకు అవ్వట్లేదు, ఎడిటింగ్ చేయడానికి కూడా అవ్వట్లేదు. ఒక మంచి కెమెరామెన్ అయితే కావాలని కోరుకుంటున్నాను. కెమెరామెన్ అంటే ఎవరో కాదండి, మనకి పెళ్లి చేస్తే వస్తారు కదా హస్బెండ్, వాళ్ళే మన కెమెరామెన్ అండి. బయట నుంచి డబ్బులు పెట్టడం కన్నా పెళ్లి చేసి వచ్చిన వాళ్ళే బెస్ట్. ఇంకా నెక్స్ట్ ప్రసాదాల్లో అయితే అందరికైతే పంచుతున్నామండి. బూరెలు, గారెలు, పరమాన్నం మనం వండుకున్నదే ప్రసాదం కింద అయితే ఇస్తున్నాము. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఒక కుక్క ఉంటుందండి. అది మాది కాదు, అంటే ఇప్పుడైతే మాదే. అది ఫస్ట్ ఎవరో పెంచుకునేసి అది వదిలేస్తే అది అలా నార్మల్గా ఇంకా మా ఇంటి దగ్గర వచ్చి అది మా ఇంటి దగ్గర ఉండిపోతుందండి. ఇంకా మేము దానికి రోజు కూడా ఫుడ్ మేము తినేది మేము పెడతాము. ఇంకా పూజ అయిన తర్వాత అందరికీ ఇచ్చిన తర్వాత మా ఇంట్లో ఫస్ట్ తనకే పెట్టాము. ఇంకా కుక్కకైతే పేరు పెట్టలేదండి. ఒక మంచి పేరు సెలెక్ట్ చేసి కామెంట్ అయితే చేయండి, ఇంకా అదే పెడదాము.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടെ ദാരികപുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
ఇంకా డాగ్ అయితే అన్నిటికన్నా పరమాన్నం బాగా నచ్చింది అనుకుంటా, అదైతే ఫాస్ట్గా తినేసింది. ఇంకా ఉన్నాయన్నీ కొంచెం స్లో స్లో తింటుంది. అంటే పరమాన్నం స్వీట్ కదా, అందుకేమో అది స్వీట్గా తిన్నది. చూడండి పరమాన్నం గురించి కొంచెం ఉన్నా కూడా అది మొత్తం ఫుల్గా క్లియర్గా తింటుంది.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടിത്തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്ര.
ఇంకా భోజనాలు పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే గుడికి అయితే వెళ్తామండి. ఇంకా ఈవినింగ్ గుడికి వెళ్ళడానికి అయితే నేనైతే సారీ అయితే కట్టుకున్నానండి. నా సారీలో నా లుక్ ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ అయితే చేయండి. ఇంకా ఈ సారీ విషయానికి వస్తే ఈ సారీకి అయితే ఒక మంచి స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీ అయితే నేను ఇప్పుడు రివీల్ చేయను, కొద్ది రోజుల్లో అయితే రివీల్ చేస్తాను.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടിത്തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പോരട്ടെ ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ
ఇంకా మేమైతే దుర్గమ్మ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. ఇంకా మా అమ్మ అయితే నాకు వీడియోస్ తీస్తున్నారు. ఇంకా వీడియోస్ అమ్మకి కొంచెం తీయడం రాదు కాబట్టి అక్కడక్కడ కొంచెం ఇదిగా ఉంది. అందుకే కెమెరామ్యాన్ గారు కొంచెం బేగా వస్తే కొంచెం మనకి హెల్ప్ చేసినట్టు ఉంటారు. కెమెరామ్యాన్ గారు ఎక్కడైనా ఉంటే కామెంట్ అయితే మెన్షన్ చేయండి. ఈ టెంపుల్ అయితే మా ఊరి చివరన పొలిమేరనైతే ఉంటారండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేనైతే అమ్మవారికి బాగా మొక్కుకుని గాజులు అయితే వేస్తున్నానండి.
പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പോരട്ടെ ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പോരട്ടെ ദാരിക പുരസന്നിധി തന്നിൽ ചെന്നടുക്കുന്നു. അങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ പള്ളിവാള്.
ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പൂരട്ടി നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനങ്ങനെ വേതാള വാഹനമേറി പോകുന്നു തമ്പൂരട്ടി ദാരിക പുരസന്നിധി തന്നെ ചെന്നടുക്കുന്നു.
ఇంకా పక్కనున్న ఆంటీయే ఈ గుడికి పూజారమ్మ. చాలా మంచి వాళ్ళు, బాగా మాట్లాడతారు. ఇంకా గుడి మొత్తం అంతా ఆంటీ వాళ్ళనే చూస్తారు. ఇంకా గుడి ఎదురుగుంటా ఒక శివుడి విగ్రహం అయితే కొత్తగా పెట్టారండి. ఒక 1 ఇయర్ ఏమో అవుతుంది. ఇంకా కార్తీక మాసంలో వచ్చినప్పుడల్లా మేము ఇక్కడే పూజలు అయితే చేస్తాము. ఇంకా చాలా రిలీఫ్గా ఉంటుంది ఈ గుడి దగ్గర. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ కూడా దీపం పెట్టామండి. శనగలు ప్రసాదంగా చేసి ఈవినింగ్ దీపం కూడా ఇంటి దగ్గర పెట్టేశామండి. ఇంకా ఈ విధంగా అయితే మా శ్రావణ శుక్రవారం అయితే లాస్ట్ వారం అయితే చేసుకున్నామండి. వీడియో ఎలా ఉంది కామెంట్ అయితే మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి.